మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 17వ వచనం మనం చూస్తూ ఉన్నాం. సమూయేలు యవ్వనుడు, చిన్న బాలుడు, కానీ 6 అడుగుల ఆజానుబాహుడు గొల్యాతును ఒక చిన్న రాతితో యేసు దేవుని నామాన్ని ఉపయోగించుకొని చంపగలిగాడు. ఇశ్రాయేలు ప్రజలు గొప్ప విజయాన్ని చేకూర్చాడు చిన్న పిల్లవాడు. అటువంటి గొప్ప శక్తి కలిగినది యేసయ్య నామం. ఆ యేసయ్య నామాన్ని వీలు చిక్కినప్పుడల్లా మనం ఉచ్చరిస్తూ జపిస్తూ ఆ ప్రభు యొక్క దీవెనలు పొందుకునటానికి మనం ప్రయత్నం చేద్దాం. ప్రతి శుక్రవారం మనం యేసు ప్రభు యొక్క హృదయాన్ని మనం ఆరాధిస్తూ ఉన్నాం. ప్రత్యేకమైన భక్తిని ప్రేమను చూపిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు నా హృదయం ఎలా ఉన్నది, యేసు ప్రభు యొక్క హృదయం ఎలా ఉన్నది, యేసు ప్రభు యొక్క దివ్య హృదయమా మా మీద దయగా ఉండండి అని మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. యేసు ప్రభు యొక్క హృదయం దివ్యమైనది, పవిత్రమైనది. మరి తల్లి మరియమాతను చూసుకుందాం. తల్లి మరియమాత నిష్కలంక హృదయము. తల్లి మరియమాత యొక్క హృదయం నిష్కలంకమైనది, ఎటువంటి పాపము లేనిది అని మనం నిష్కలంక మరియమాతను మనం ఆరాధిస్తున్నాం. ప్రత్యేకమైన భక్తిని మనం చూపిస్తూ ఉన్నాం. లూకా శుభవార్త 1వ అధ్యాయము 46వ వచనంలో, నా హృదయము ప్రభువును స్తుతించుచున్నది. ఆమె హృదయము పవిత్రంగా ఉన్నది, ఆమె హృదయంలో ఎటువంటి కలంకము లేదు. కాబట్టి అటువంటి కలంకము లేకుండా నిర్మలముగా పవిత్రముగా నా హృదయము పవిత్రంగా ఉన్నది, ఈ పవిత్రమైన హృదయముతో నా దేవుని నేను స్తుతిస్తూ ఉన్నాను అని చెప్తూ ఉన్నది. అదే తల్లి మరియమాత లూకా శుభవార్త 2వ అధ్యాయము 19వ వచనం మనం చదువుతూ ఉన్నాం, 51వ వచనం మనం చదువుతూ ఉన్నాం. మరియమ్మ అంతయు తన మనస్సున పదిలపరుచుకొనెను. ఇంగ్లీష్ బైబిల్లో she treasured everything in her heart, తన హృదయంలో పదిలపరుచుకున్నది. ఈరోజు శుక్రవారం యేసు యొక్క దివ్య హృదయాన్ని మనం ప్రత్యేక విధంగా స్మరిస్తూ ఉండగా, భక్తిని చూపిస్తూ ఉండగా, మనం యేసు దివ్య హృదయ వేడుకల జపాల్లో చివరిగా మనం చెప్తాం, మా హృదయములు మీ హృదయం ఒప్పియుండులాగున చేయండి. Make our hearts like unto yours. మీలాంటి హృదయంలాగా మా హృదయాన్ని మార్చండి అని మనము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మత్తయి శుభవార్త 15వ అధ్యాయము 19వ వచనం మనం చదువుతూ ఉన్నాం. మార్కు శుభవార్త 7వ అధ్యాయము 21వ వచనం చదువుతున్నాం. హృదయము నుండి ఎటువంటి దురాలోచనలు వస్తున్నాయి? హృదయము నుండి వేశ్య సాంగత్యము, దురాలోచనలు, నరహత్యలు, ఈ హృదయము నుండి వివిధ రకాలైన పాపాలు పుట్టుకొస్తున్నాయి అని యేసు ప్రభు చెబుతూ ఉండగా, యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయములో 9వ వచనం మనం చదువుతూ ఉన్నాం. హృదయమునందు ఉన్న కపటము మరి దేనికి లేదు, ఆ రోగాన్ని ఎవ్వరం కుదర్చలేం అని మనం చదువుతూ ఉండగా, ఈరోజు ప్రతి శుక్రవారం మనం అందరం వస్తూ ఉన్నాం. ప్రభువా, మా హృదయంలో ఆందోళన ఉన్నది. అందుకనే యేసు ప్రభు ఏం చెప్పారు? యోహాను శుభవార్త 14వ అధ్యాయం 1వ వచనంలో, మీ హృదయములను కలవరపడనీయకండి, మీ హృదయములను కలవరపడనీయకండి, నన్ను విశ్వసించండి, నా తండ్రిని విశ్వసించండి అని గొప్ప వాగ్దానం ప్రభు నీకు నాకు చెబుతున్నాడు. మరి ఈరోజు ప్రభువా, మా హృదయంలో ఉన్న వేదన, ఆందోళన పోవాలి అంటే, మా హృదయంలో నీ శాంతి సమాధానం మా హృదయంలో ఉంచుకోవాలి అంటే, మా హృదయంలో ఉన్న దురాలోచనలు పోవాలి, మా హృదయంలో ఉన్న చెడు సాంగత్యాలు పోవాలి, మా హృదయం నుండి వస్తున్న ప్రతి ఒక్క రోగాన్ని, పాపాన్ని మీరు మీ పరిశుద్ధ రక్తముతో తీసివేయండి అని ఆ ప్రభువును హృదయపూర్వకముగా వేడుకుందాం. ఎందుకు అంటే యేసు ప్రభువు మన హృదయాన్ని పాలించాలి. అందుకని మొదటి పేతురు 3వ అధ్యాయం 14-15 అనుకుంటాను, మీ హృదయములో ప్రభువును, యేసు ప్రభువును మీ హృదయమునకు ప్రభువుగా ప్రతిష్ఠించుకొనండి అని మనం చూస్తూ ఉన్నాం. మీ హృదయంలో ప్రభువును పాలకుడుగా, నాయకుడుగా ప్రతిష్ఠించుకొనండి అని చెబుతున్నాడు. ఎప్పుడు మన హృదయంలో శాంతి ఉంటుంది? ఎప్పుడు మన హృదయంలో సమాధానం ఉంటుంది? ఎప్పుడు మన హృదయంలో నిజమైన ప్రశాంతత ఉంటుంది అంటే, ఎప్పుడైతే యేసు ప్రభువును మన హృదయమునకు రాజుగా, పాలకుడుగా, ప్రభువుగా, ఆ బైబిల్లో ఏముంది? ప్రభువుగా యేసును మీ హృదయమునకు ప్రభువుగా చేసుకునండి. ప్రభువు, ప్రభుత్వం, పాలకత్వం. ప్రభువుగా చేసుకున్నప్పుడు మన హృదయాన్ని పాలించేది నేను కాదు, నా భార్య కాదు, నా పిల్లలు కాదు, నా ఆలోచనలు కాదు. నా హృదయాన్ని పాలించేది నా రక్షకుడు, నా నాయకుడు, నా పాలకుడు యేసు ప్రభు అని ఎప్పుడైతే మన హృదయాన్ని ప్రభు యొక్క హృదయానికి అంకితం చేస్తామో అప్పుడు మన హృదయాల్లో శాంతి, సమాధానం ఉంటుంది. కొలసీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో పౌలు గారు చెబుతున్నారు, క్రీస్తు వాక్యమును మీ హృదయంలో సమృద్ధిగా చూడండి, హృదయంలో ఏది నింపుకుంటామో అదే నోటి ద్వారా వస్తుంది. ఇది మీరు అనుభవించారు. చూడండి, హృదయంలో పాపం ఉంటే, చెడు ఆలోచనలు ఉంటే అదే నేను మాట్లాడతాను. హృదయంలో ఏది నింపుకుంటానో అదే నేను నోటి ద్వారా బయటకు పంపిస్తాను. అందుకనే పునీత పౌలు గారు ఏం చెప్తున్నారు అంటే, మన హృదయం యేసు ప్రభు హృదయంలాగా, మన హృదయం తల్లి మరియమాత నిష్కలంక హృదయంలాగా మారాలి అంటే మన హృదయాన్ని యేసు ప్రభు, మన హృదయానికి ప్రభువుగా యేసు ప్రభువుకు అంకితం చేయడమే కాకుండా మన హృదయంలో నిత్య జీవితాన్ని ప్రసాదించే యేసు వాక్యాన్ని ఎంత గొప్పగా, ఎన్ని వాక్యాలు మనం యేసు ప్రభు మన హృదయంలో యేసు వాక్యాన్ని నింపుకుంటామో అప్పుడు మన హృదయాల్లో శాంతి సమాధానం ఉంటుంది. ఒక ఉదాహరణ, నన్ను ఎవరూ ప్రేమించడం లేదు అని రకరకాలుగా అనుకుంటాం, అనేక సార్లు అనుకుంటాం. నా భర్త ఉన్నాడు నాకు తోడుగా, నా పిల్లలు ఉంటారు, కానీ ఏదో లోటు, ఏదో ఒంటరితనం, నేను ఒంటరిగా, నన్ను ఎవరూ ప్రేమించడం లేదు అని చెబుతున్నావు కదా. ప్రభువు చెప్తున్నాడు, I have loved you with an everlasting love. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 3వ వచనంలో ప్రభు చెప్తున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను. 24 గంటలు నీ భర్త నిన్ను ప్రేమించలేకపోవచ్చు, 24 గంటలు మీ పిల్లలు నీకు తోడుగా ఉండకపోవచ్చు, అందరూ నీకు తోడుగా ఉండకపోవచ్చు, కానీ నీ పేరును నా అరచేతిలో రాసుకున్నాను. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15, 16 వచనాలు. అటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉండగా అటువంటి జీవమునిచ్చే వాక్యములను మన హృదయంలో మనం ఉంచుకున్నప్పుడు కలవరపాటు ఆటోమేటిక్గా పోతుంది. ఒక గ్లాసులో చెడు నీరు ఉంది, ఒక గ్లాసులో చెడు నీరు ఉంది. ఆ చెడు నీరు అంతా పోయి మంచినీరు పోవాలి అంటే, మంచినీరు ఆ గ్లాసులో నింపబడాలి అంటే, ఆ చెడు నీరులో, ఆ గ్లాసులో చెడు నీరుపై మంచినీరు పోస్తూ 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 ఉంటే ఆ గ్లాసులో ఉన్న చెడు నీరు మొత్తం పోయి మంచినీరు ఉంటుంది. అదేవిధంగా ఈ హృదయము యేసు ప్రభు యొక్క హృదయంలాగా ఉండాలి అంటే, తల్లి మరియమాత లాగా నిష్కలంక హృదయంలాగా ఉండాలి అంటే మన హృదయాన్ని యేసు ప్రభువుకు అంకితం చేయడమే కాకుండా తల్లి మరియమాత అంతయు తన మనస్సున పదిలపరుచుకున్నది. తన మనస్సులో దేవదూత గాబ్రియేలు దూత అందించిన సందేశాన్ని తన మనస్సులో పదిలపరుచుకున్నది. మరి యేసు ప్రభు జన్మించినప్పుడు ఆ గొల్లలైతేనేమి, ఆ ముగ్గురు రాజులైతేనేమి, మేము తూర్పు దిక్కున ఒక తార వెలసింది, మేము చూడవచ్చాము అని ముగ్గురు రాజులు చెప్పగా, ఈ దైవ సందేశాన్ని గొల్లలు మాకు దేవదూత కనిపించి దావీదు బెత్లెహేము నగరంలో ఒక గొప్ప రక్షకుడు మీకు పుట్టి ఉన్నాడు.